అమెరికా. అరే ఏం చదువుకున్నావురా బిడ్డ? అమ్మా బీటెక్ అయిపోయింది, ఎంటెక్ అయిపోయింది, ఏం చేస్తున్నావురా? అమెరికా పోతున్నా. ఎందుకు పోతున్నా? ఇగో చూడు, ఎక్కువ భారతీయులు కూడా ఆడ చేసే పని ఏందో తెలుసా? ఈ క్రెడిట్ కార్డులు, లోన్ల పంచాయతీ ఉంటాయి చూడు, గవ్వే చేస్తున్నారట. చాలా లంగ పనులు చేస్తున్నారట. మన తెలుగోళ్ళు పోయి మన తెలుగోళ్ళ హోటళ్ళలో బెదిరించుడు మొన్న ఒక వీడియో చూసి. అంతకుముందు మన తెలుగోళ్ళ పేర్ల మీద అంటే అక్కడ ఇదివరకు ఉన్న వ్యక్తులు కాకుండా వేరే వేరే అడ్రస్ ప్రూఫ్లతోని పూర్తి స్థాయిలో ఆ కార్డు ఈ కార్డు అనేది బిజినెస్లు స్టార్ట్ చేసేలట. అనేక రకాలుగా కూడా తెలుగు యొక్క సమాజం యొక్క పరువు తీస్తున్నారు ఇతర ఇతర దేశాలకు పోయి. పోనీ అక్కడ పీకి పొడిచింది ఏమన్నా ఉన్నదంటే ఏమి లేని పరిస్థితి. అసలు ఏం జరుగుతుంది అంటే ఇతర దేశాలలో అమెరికాలో అక్రమంగా ఉంటున్న భారతీయుల చేతులకు సంకెళ్లు, కాళ్లకు చైన్లు వేసి సైనిక విమానంలో ఇండియాలకు తరలిస్తున్న వీడియో రిలీజ్ చేసిన U S border patrol chief Michael అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక చూడు, వాళ్ళందరి కాళ్లకు పూర్తి స్థాయిలో కూడా చేతులకు సంకేసి సంకెళ్ళు వేసి కాళ్లకు పూర్తి స్థాయిలో కూడా చైన్లు వేసిలు, మొత్తం అందరు వేసిలు. ఇక్కడ ఉండి ఉన్నదో లేదో దీని న్యాయంగా బతుకుర్రా అంటే నేను విదేశాలలో పోతున్నా. ఇక విదేశాలలో పోయిన సోకులు ఎట్లుంటే మీకు తెలుసు కదా, ఇటు భూమి మీద ఉండడు వాడు ఆకాశంలో, వాని ఏతులకు ఆడికే పోతాయి, వాడు చేసే పని కూడా ఆడ పెద్ద ఉండదు. చాలామంది ఇతర దేశాలలో పెట్రోల్ బంకులలో పనిచేయడం, హోటళ్ళల్లో పనిచేయడం, ఇప్పుడు పార్ట్ టైం జాబులు చేస్తే ట్రంప్ తీసేస్తా అంటే ఏం చేయాలో అర్థం కాక దిక్కుతోచక బాపు ఇరవై వేలే నాయనా యాభై వేలు పంపియే, నెల నెల మెయింటెనెన్స్లకు పంపిస్తా అంటే అరిఘోషపడి ఇక ఏం చేయలేమని చెప్పి అందరూ తిరుగు ప్రయాణం. అది విదేశాలలో ఏం లేదురా నాయన, మన భారతదేశమే చాలా గొప్పది, ఇక్కడే అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి, అనేక కంపెనీలు ఉన్నాయి. కాదంటే ఏంది అంటే ఉత తమాషా చేస్తూ ఉన్నారు అంతే. అడిగిపోయి పెద్ద తెలంగాణ రాష్ట్రానికో లేకపోతే వాళ్ళు బాగుపడే వాళ్ళ కుటుంబాలను బాగుపెట్టిన ఘనత కూడా చాలా తక్కువ.